వస్తుంది కలర్ మెయింటైన్ చేస్తుంది. బొట్లు కూడా పెట్టారు కదరా, ఎట్లా వదిలేబుడ్డి అయిందిరా. హాయ్ అండి, చికెన్ అయితే ఇప్పుడే కలిపేస్తాను. నేను ఇప్పుడే వచ్చాను. నేను మధ్యాహ్నం టైం అండి. టైం వచ్చేసి రెండున్నర అయినట్టుంది టైం వచ్చేసి. ఇంక ఇప్పుడే కలిపేసేసి వెళ్ళిపోతాను నేను, ఎందుకంటే సన్నీ త్వరగానే వస్తానని చెప్పిండు, అందుకనే త్వరగా కానిద్దాం అనుకున్నా. చూపిస్తా ఇది ఏం కలుపుతుంది ఏంటని. ఇంకోండి రైస్ చూడండి, నేను ఎంత వాటర్ పోసి పెట్టినా కూడా ఇలాగే అవుతుంది, గడ్డలు గట్టిపోతుంది. మరి ఎందుకో తెలియట్లేదు, కొత్త బియ్యమా మరి ఏమనాలో తెలియట్లే నాకు. పర్ఫెక్ట్గా చికెన్ కలుపుతున్నా ఇప్పుడు వచ్చేసి. అనమ్మ హాయ్ చెప్పొచ్చుగా పిచ్చి పిల్ల, అందగత్త. పిల్లల్ని వదిలేసేసి రోడ్డు మీద ఉన్నావా?
పిల్లలు ఆడుండి ఉంటారు. పిల్లలు పక్క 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 దాంట్లో ఉంటారు.
అదే పిల్లలు వచ్చి ఆ ఘాట్ సందులోనండి ఉంది.
ఆడ అంటే
పిల్లలు వచ్చేసి బుడ్డి పిల్లలు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదులే, వర్షం వచ్చినా ఏదొచ్చినా. మనం వెళ్దాం పద. ఆ బుడ్డిది ఒక్కటే రావాలి ఇంకోటి. ఇంకా
ఆడ ఆ రోడ్డు తప్పించి ఎటు రాడు.
పిలుస్తాను రా, ఏదో ఒకటి చెప్పేసి. ఇంకా అతను లింగి లాగిండు అంతే, ఆ లింగి అక్కడ కనపడుతుంది అక్కడ, దాన్ని పీకేసిందని అబద్ధాలు.
ఆ అంతేలే
ఎందుకు అలా అబద్ధాలు చెప్పటం?
అంతేలే వదిలే.
ఆ వర్షానికి కనిపిస్తుంది కదా కళ్ళకి, పీకేసిందని చెప్తుంది మళ్ళీ అబద్ధాలు. రా రా రండి దమ్మా, ఇట్రా ఇట్రా
ఇదిగో ఇస్తా ఇంకో.
రా, గంటోడు వచ్చిండుగా
అరే నువ్వెందుకు ఏడుకొచ్చు రీ దయట్రా.
దా. వాడు అటు వస్తాడులే అయినా సరే.
ఇక్కడ కొద్దిగా ఆడికి ఎక్కువే మాక ఆడే వస్తాడు మళ్ళీ. ఏ ఆడు బోరా రే నువ్వు.
ఒక్కతే వచ్చింది నాన్న, అదే మన టాబ్లెట్ వేసింది కదా, హెయిర్ వచ్చా
అవును చూడు మంచిగా అయిపోయింది. అవును
బుడ్డీరా దా బుడ్డీలు అక్కడ కదా దా. అందుకత్తలేం బొట్లు కూడా పెట్టారు కదరా, ఎట్లా వదిలే బుడ్డి అయిందిరా పిల్లల్ని.
ఇదిగో ఇదిగో ఇస్రా.
బంగారాన్ని నువ్వు నా బంగారాన్ని సరేనా? నీ పిల్లలు నువ్వు చూసుకో జాగ్రత్తగా. ఇక్కడ మంద మంచోళ్ళు కాదు, మరి ఏం చేస్తావు, కళ్ళు నెత్తికెక్కినాయి కదా. పట్టుకో.
ఏ కొట్టుకోవద్దు,
ఏయ్ అమ్మో ఇది వచ్చింది మమ్మీ గుడ్డిది.
తినమ్మా.
అమ్మా పిల్లలు ఇద్దరు వచ్చారుగా,
ఎదురు వచ్చారా?
గుడ్డిది గుడ్డిదాని పిల్లలు ఇద్దరు. అబ్బో
ఇట్రా గుడ్డమ్మ, గుడ్డమ్మ ఇట్రా. కర్రీ కూడా వచ్చింది.
మళ్ళీ ఏడన్నం ఏడో ఉంది, ఏడన్నం వదిలేసి మళ్ళీ ఆడికొచ్చారు.
ఈ అన్నం తినొచ్చు కాబట్టి ప్రశాంతంగా.
వాళ్ళు ఎందుకు తింటారు? ఆ అన్నం ఏడ వదిలేసి వచ్చేసారు. ఇంకేలా ఏమనాలి వాళ్ళని? మళ్ళీ అరుస్తుంది.
ఇదిగోరా అమ్మ నల్లమ్మ, నువ్వెందుకు అక్కడికి వెళ్ళు చెప్పు. అందగత్తేంది, కలర్ మెయింటైన్ చేస్తుంది.
బ్లాక్ కలర్ కదా, అలాగే మెయింటైన్ చేద్దాం.
బ్లాక్ అమ్మ నిగనిగలాడుతుంది, నా దిష్టి తగిలిద్దాం అనిపిస్తుంది బ్లాక్ అమ్మకి. అది ఎండ అయినా సరే చూడు ఎంత కలర్ ఉందో పిల్లకి బ్లాక్.
ఆ వెనకాల వైట్ వాడు ఎంత భయం, బ్రౌన్ది వైట్ది.
ఏం కూడా అందం వెలిగిపోతుంది. ఓ అమ్మ నీకు అందం వెలిగిపోతుంది, మీ అమ్మ ఆపేవు నువ్వు.
ఇక ఆడిద్దరు ఉన్నారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు ఉన్నారు ఏడు. ఏంది ఈరోజు స్ట్రీట్ లైట్లు మొత్తం తీసేసారు.
ఇది తిన్నాక వెళ్ళిపోతాం, కింద పడతాం. పెడిగ్రీ తీసేస్తాను. చూసారా? ఎవరు చాలు తినండి. అరే ఇట్రా బుడ్డిగా, ఇట్రా నువ్వు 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 తిను.
హాయ్ చెప్పు.
మట్టి పడిందా? అరే పెడిగ్రీ అది మట్టి పడింది, అది మొగ్గు ఇలా అలాగే ఏది?
ఏమైంది? అవునా? ఆహా పెడిగ్రీ మరి
నీకు కూడా పెడతా టచింగ్ అన్నంలోకి.
ముగ్గురికి ముగ్గురికి పెడతారు అన్నోళ్ళు టచింగ్ అని.
మనం మందు బాబులు కదా మనం. చూస్తున్నారా అమ్మా? Sudha Rani బ్లాగ్ చూస్తున్నావా?
తినరా.